ప్రభునందు ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుకొని వాక్య ధ్యానంలో ముందుకు కొనసాగుదాం. కనికరం గల దేవా, ఈ ఉదయము వాక్యము ద్వారా మాట్లాడుతూ మా ఆత్మీయ జీవితాల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసునామం అడిగి వేడుకొంచున్నాము. ఆమెన్. ప్రియమైన వారలారా, ఎఫెసీయులకు రాయబడినటువంటి పత్రిక ధారావాహిక ధ్యానాల్లో 3వ అధ్యాయంలోని మొదటి మాటను గమనించినట్లయితే, క్రీస్తు యేసు కొరకు ఖైదీనైన నేను అని పౌలు గారు పలికే మాటను చూస్తూ ఉన్నాం. I Paul the prisoner of Christ Jesus for you. మీ కొరకు, సంఘం కొరకు, సువార్త కొరకు క్రీస్తు యేసు యొక్క ఖైదీగా నేను మార్చబడి ఉన్నాను. మనం గతంలో బహుశా ధ్యానించుంటాము, అంబాసిడర్స్ ఫర్ క్రైస్ట్, రాయబారులము, యేసు ప్రభుల వారి కొరకు రాయబారులము అనే అంశాన్ని ధ్యానించినాం. రాయబారులు ఆ దేశం యొక్క గౌరవాన్ని, ఔన్నత్యాన్ని, గొప్పదనాన్ని ఇంకొక చోట చూపించేటువంటి వారు. ఇక్కడ పౌలు గారు నేను క్రీస్తు యేసు యొక్క ఖైదీని అని వారు ప్రకటించుకుంటా ఉన్నారు. ఇందులో రెండు ప్రాముఖ్యమైన అంశాలు దాగి ఉన్నాయి. ఒకటి, నేను సువార్త కొరకు ఖైదీలా మారిపోయినాను, సువార్తకు, దేవుని సేవకు, యేసు ప్రభుల వారికి నేను ఖైదీనైపోయినాను. నాకు వ్యక్తిగత స్వాతంత్రం, స్వేచ్ఛ అంటూ నా కొరకైన జీవితం అంటూ ఏది లేదు. నా జీవితం ఏదైనా ఉంటే అది యేసు ప్రభుల వారిది. యేసు కొరకే జీవిస్తున్నాను, ఈ సువార్త సేవ కొరకే జీవిస్తున్నాను. ఈ సువార్తను ప్రకటించడానికి, అనేకులకు దీన్ని అందించడానికి, దీనివల్ల అనేకులు యేసు ప్రభుల వారి వాక్యపు వెలుగులో వారి జీవితాల్ని సరిచేసుకోవడానికే నా జీవితం అనేది మొదటిది. రెండు, సువార్త కొరకు నేను శ్రమలను అనుభవిస్తున్నాను అనేటువంటి అర్థాన్ని కూడా తెలియజేయడానికి ఈ రెండు ఇక్కడ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. మనము పౌలు గారి మాటల్లోకి వెళ్ళక మునుపు బహుశా మనందరికీ తెలిసినటువంటి ఆ పోలికనే ఇది, ఖైదీ అనేటువంటి మాట. ఖైదీ అనేటువంటి వ్యక్తి ఖైదు చేయబడితే తనకు ఇష్టమైన బట్ట కట్టుకునే స్వాతంత్రం లేదు, తనకు నచ్చిన ఆహారం తినే స్వాతంత్రం లేదు, తనకు నచ్చిన చోటుకి వెళ్ళడానికి ఆస్కారం లేదు. తనను ఏ గదిలో ఏ రూమ్లో ఉంచితే అక్కడే ఉండాలి, ఏది పెడితే అదే తినాలి, ఎప్పుడు పెడితే అప్పుడే తినాలి, ఎప్పుడు పడుకోవాలి, ఎప్పుడు లేవాలి అనేటువంటి నియమం కూడా ఉంటుంది. స్నేహితులతో, కుటుంబ సభ్యులతో కలిసి ఉండే ఆస్కారం లేదు. స్వాతంత్రం లేనటువంటిది, స్వేచ్ఛ లేనటువంటిది, దూరం అయిపోయినటువంటి జీవితం. ఎందుకు ఖైదు చేయబడతా ఉన్నారంటే తమ జీవితాల్ని అదుపులో ఉంచుకోలేక నేరాలు చేసినటువంటి వారు, దురాశకు లోనై పాపాలు చేసినటువంటి వారు, పాపంలో చిక్కున్నటువంటి వారు తమను తాము సరి చేసుకోలేక ఈ లోకపు చట్టాన్ని, న్యాయాన్ని బట్టి శిక్షను అనుభవిస్తూ ఉన్నారు. ఖైదు అనేటువంటి వ్యక్తి. ఇంకొంతమంది ఒక దేశం కొరకు పోరాడినప్పుడు వారు యుద్ధ ఖైదీలుగా పట్టుకుంటారు. యుద్ధంలో వేరే దేశం కొరకు వచ్చింది కాబట్టి వారు యుద్ధ ఖైదీగా తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. కనుక ఖైదీ అనేటువంటి వ్యక్తి స్వేచ్ఛ లేకుండా ఇతరులు నియమించినట్లుగా, ఇతరులు ఆదేశించినట్లుగా జీవించేటువంటి వ్యక్తి. ఇప్పుడు పౌలు గారు అటువంటి పోలికనే తెలియజేస్తూ ఉన్నారు. కాకపోతే పౌలు గారు ఏమంటారంటే, నేను దేవుని సువార్త కొరకు ఈ దర్శనం చొప్పున ఈ రీతిగా ఖైదు చేయబడినటువంటి వాడు. అయితే నా ఖైదు ఈ లోకస్తుల్లో ఉన్నటువంటి బలవంతంగా నా మీద ఉంచింది కాదు. ఇది నేను వ్యక్తిగతంగా నేను యేసును ప్రేమించి నన్ను నేను ఖైదుగా చేసుకున్నాను. ఇందులో స్వాతంత్రం ఉంది, ఇందులో సొంత నిర్ణయం ఉంది. తను ప్రేమించిన యేసు కొరకు ఎక్కడికైనా వెళ్ళాలి అని ఆశపడ్డాడు. నన్ను ప్రేమించి యేసు ప్రభుల వారు నన్ను మార్చి ఒక హంతకుడను, ఒక సంఘాన్ని హింసించువాడిని, దూషకుడనైనటువంటి నన్ను ప్రేమతో ప్రభు రక్షించినారు కనుక ఆ ప్రేమకు నేను ఖైదైపోయినాను. ఆ ప్రేమకు చేత నేను బలవంతం చేయబడతా ఉన్నాను. అందుకే నేను ఈ రీతిగా చేయబడ్డాను. కానీ ఇది నా సొంత ఇష్టం, ఇందులో ఎటువంటి బలవంతం లేదు. నేను సంతోషంతో నా ఇష్టానుసారంగా దేవుని సేవ కొరకు వచ్చినాను. మనం మొదట జ్ఞాపకం చేసుకున్నాం, ఈ లోకపరమైనటువంటి ఖైదులో స్వేచ్ఛ స్వాతంత్రం లేదు. కానీ యేసు కొరకు ఖైదైనటువంటి వారి జీవితంలో స్వేచ్ఛ స్వాతంత్రం ఉంది. నిజమైన స్వేచ్ఛ, నిజమైన స్వాతంత్రం. ఈ లోకపు ఆశలు మనల్ని ఖైదుగా చేస్తూ ఉన్నాయి. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు గీతాంజలిలో ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని వారు రచించినారు, కవితను రచించినారు. వారు రచించిన కవిత ఏంటంటే, ఒక వ్యక్తి ఆస్తి సంపాదించుకుంటున్నా అనేటువంటి భ్రమలో తను సౌఖ్యాన్ని సంపాదించుకుంటున్నా, సుఖాన్ని సంపాదించుకుంటున్నా అని ఈ లోకంలో ధనంతో తన జీవితాన్ని ముడివేసుకుంటూ పోయిందంట. ఎంతగా ముడివేసుకుందంటే ఆ ముడి చిక్కుబడి విడిపించుకోలేనంతగా, ఆ గొలుసులు తన జీవితాన్ని తన కాళ్ళను చుట్టివేసి బయటికి రాలేనంతగా ముడివేసుకొని చిక్కుకొన్నాడంట. కనుక అందులో స్వాతంత్రం లేదు. అది మన నానుడిలో మనం మాట్లాడుకునేటువంటి మాటల్లో ఇరుక్కుపోయినటువంటి జీవితం. కానీ ఇక్కడ క్రీస్తు కొరకు స్వతంత్రంతో వచ్చినారు. ఇక్కడ ఏ చిక్కు లేదు, ఏది ఆపట్లేదు, ఏది విసిగించట్లేదు. అటువంటి సంతోషకరమైనది. తర్వాత ఈ ఖైదుగా చేయబడ్డంలో క్రీస్తు కొరకు వారు శ్రమ పడ్డారు. వారు చెరలో నుంచి రచించినటువంటి రచనే ఎఫెసీ పత్రిక.
ఎఫెసీ పత్రిక, ఇంకా మిగతా కొన్ని పత్రికలు వారు చెరలో నుండి, జైల్లో నుండి ఖైదుగా ఉండి రాసినటువంటి రచనలు. యేసు ప్రభుల వారిని వెంబడించడానికి, ఈ లోకంలో సువార్త సేవ చేయడానికి శ్రమ ఎదురవుతుంది, దానికి కూడా నేను సిద్ధమే అనేటువంటి మాటను పౌలు గారు తెలియజేస్తున్నారు. నేను శ్రమలు ఎదుర్కొనుటకు సిద్ధమైనటువంటి వాడను అని పౌలు గారు అంటున్నారు. నేను యేసు ప్రభుల వారితో మేలే కాదు, హింస, కష్టము, శ్రమను కూడా ఎదుర్కొనుటకు సిద్ధమే అని సంతోషంతో వారు ముందుకు వచ్చినారు. కనుక ఈ దినాన పౌలు గారి జీవితాన్ని మనము గమనించి తెలుసుకొనగలిగినాం. వారి జీవితం ఎంతో ఆదర్శవంతమైంది. అటువంటి జీవితాన్ని గురించి ధ్యానించి వాక్యానుసారంగా జీవించు కృప దేవుడు దయచేయనుగాక. ప్రార్థించుకుందాము. మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ ఉదయకాలం వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించి వాక్యానుసారంగా జీవించేటువంటి హృదయాన్ని దయచేయండి. ప్రతి వారి అవసరతల అక్కర్లను తీర్చండి. ఏ విషయమై ఈ ఉదయకాలం వాక్య ధ్యానంలో పాల్పొందినారో, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి ప్రార్థనలకు జవాబు చేయండి. ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో, ఆర్థిక విషయాల్లో, నాయన చదువు విషయంలో, ఈ రీతిగా ఏ విషయంలో వారు నీ వైపు చూస్తున్నారో వారికి మీ కృప, మీ సహాయం దయచేయమని, మేలుతో తృప్తిపరచమని, బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.